అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని అనూహ్యంగా కొన్ని కేసులు తెర మీదకి వచ్చాయి. సో వాటిల్లో నెలల తరబడి నెలల తరబడి విచారణ కొనసాగుతూ ఉంది, సాగదీస్తూ వచ్చారు. కానీ ఎందుకో అనూహ్యంగా ఒక వారం 10 రోజుల నుంచి కూడా అరెస్టుల మీద అరెస్టులు చేసేస్తున్నారు పాత కేసుల్లోనే. ఇప్పుడు ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు గారి అరెస్టు ఎప్పుడో సెప్టెంబర్ నాటిది, సెప్టెంబర్ 2024 నాడు ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. కానీ మొన్న అరెస్ట్ చేశారు 5 రోజుల కిందట. అలాగే పెద్దిరెడ్డి గారి ప్రధాన అనుచరుడిగా ఉన్న మాధవరెడ్డి మదనపల్లె ఫైల్స్ దగ్ధం కేసు ఎప్పుడో 2024 జూలై నాటి కేసు, ఆయన్ను కూడా 4 రోజుల కిందట అరెస్ట్ చేశారు. అలాగే ఈ కొన్ని కొన్ని మూమెంట్స్ చాలా స్పీడ్గా జరుగుతూ వస్తున్నాయి. ఈ క్రమంలోనే ఈరోజు కల్తీ నెయ్యి వ్యవహారం ఉంది కదా, తిరుమల లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడారు అనే అభియోగాలు ఉన్నాయి కదా, దాని మీద సిబిఐ నేతృత్వంలో సిట్ దర్యాప్తు జరుగుతోంది కదా. సో ఈ కేసులో ఈరోజు ఇద్దరిని అరెస్ట్ చేశారు. బోలేబాబా డైరీలో పనిచేస్తున్న మనీష్ అనే వ్యక్తితో పాటు అతని సన్నిహితుడు ఎవరో ఇంకో వ్యక్తిని, ఇద్దరిని అరెస్ట్ చేశారు. నిజానికి ఇది కూడా పాత కేసే, ఇది కూడా కొత్తగా నమోదైన కేసేమి కాదు. ఎప్పుడో సెప్టెంబర్లో చంద్రబాబు నాయుడు గారు ఈ కేసు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే సందర్భంలో ఈ విషయం బయటకు వచ్చింది. ఆ తర్వాత దాదాపుగా ఒక 20 రోజుల పాటు రాష్ట్రంలో పెద్ద రాజకీయ దుమారం రేపింది. విషయం సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. సుప్రీంకోర్టు ఏమో దీని మీద సిబిఐ జేడీకి స్థాయి అధికారిని పర్యవేక్షణాధికారిగా ఉంచుతూ ఒక సిట్ ఏర్పాటు చేసింది. సో ఆ సిట్ దర్యాప్తు కూడా ఏమీ అనుకున్నంత వేగంగా జరగట్లా. వాళ్ళకి అప్పచెప్పి 6 నెలలు అయింది. 6 నెలలు అంటే 5 నెలలు అయింది. ఈ 5 నెలల్లో ఆల్రెడీ మొదటి దశలో నలుగురిని అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు ఇంకో ఇద్దరిని అరెస్ట్ చేశారనమాట. అయితే ఇక్కడ ఇది నిజంగా సంచలనమైన అంశం. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడడం అనేది ఖచ్చితంగా కోట్లాది మంది హిందువులకు సంబంధించిన అంశం, తిరుమల భక్తులకు సంబంధించిన అంశం. ఇక్కడ మనకి కావాల్సిన నిజమేమిటి? కల్తీ నిజంగా చేశారా లేదా? Point number 1. కల్తీ చేస్తే ఆ కల్తీ ఏ రూపంలో జరిగింది? నిజంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు అప్పుడు గొడవ జరిగినట్టు ఆవు కొవ్వు పంది కొవ్వు కలిపారా, లేదా ఇతరత్ర కల్తీ పదార్థాలతో కల్తీ చేశారా అనేది మనకు కావాలి. ఒకవేళ కల్తీ జరిగితే దానికి దోషులు ఎవరు? దానికి టీటీడీ చైర్మన్ గారా, లేదా అప్పటి ఈవో గారా, లేదా అప్పటి ప్రభుత్వమా, ఎవరు? ఈ మూడు మనకు కావాలి. సో ఇప్పటి వరకు కల్తీ జరిగిందా లేదా అనేది తేల్చలా. నిజంగా తేల్చలేదుగా, అఫీషియల్గా ఏమీ చెప్పలా, ఛార్జ్షీట్ లేదు, రిమాండ్ రిపోర్ట్ లేదు, ఏమీ లేదు. పైగా మీకు గుర్తు పైగా మీకు గుర్తుందా, అరెస్ట్ చేస్తున్నారు కదా, అరెస్ట్ చేసిన వాళ్ళని ఏమి రిమాండ్ కస్టడీలో కోరట్లా, అరెస్ట్ చేసి జైల్లో పెడుతున్నారు అంతే. రిమాండ్ రిపోర్టు లేదు, కస్టడీకి కోరడం లేదు, మరింత లోతుగా విచారణ చేయడం లేదు. సో ఈ రోజు కూడా విచారించారు. ఇప్పుడు వరకు ఛార్జ్ షీట్లు అయితే వేయలేదు, కానీ త్వరలో మొదటి ఛార్జ్ షీట్ వేయడానికి రెడీ అవుతున్నారు. కానీ నాకైతే as a journalist, as a political analyst నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి. మేబీ ఇది దారి తప్పుతుందేమో దర్యాప్తు అని. ఏమంటే అసలు కల్తీ జరుగుతుందా లేదా అంటే, అప్పుడు చైర్మన్గా వ్యవహరించిన వ్యక్తిని అసలు ఆ సిట్టు దర్యాప్తుకు పిలిచారా? ఒకసారి చూడండి, ఆలోచించండి. అప్పుడు చైర్మన్గా పనిచేసిన వ్యక్తులు ఇద్దరు ఉన్నారు. ఎవరి హయాంలో అయితే కల్తీ జరిగిందనే అనుమానాలు ఉన్నాయో భూమన కరుణాకర్ రెడ్డి గారు అప్పుడు చైర్మన్, ఆయనకు నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచారా? అప్పుడు ఈవోగా పనిచేసిన వ్యక్తి ధర్మారెడ్డి గారు, ఆయనకు నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచారా? అప్పుడు జేఈఓగా పనిచేసిన వ్యక్తికో, అప్పుడు పాలక మండలిలో పనిచేసిన వ్యక్తులకో పిలవాలి కదా. సో ఇది కేవలం విచారణ. చూడండి, ఇప్పుడు మద్యం కుంభకోణం విచారణ జరుగుతోంది. ఎప్పుడెప్పుడు ఎవరెవరిని విచారణకు పిలుస్తున్నారనేది మనకు తెలుస్తోంది కదా, బయటకు వస్తున్నాయి విషయాలు, బయటకు వస్తున్నాయి. ఇదిగో ఒకరోజు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారినో, ఒకరోజు రాజకేశ్ రెడ్డి గారినో, ఒకరోజు విజయసాయి రెడ్డి గారినో ఇలా బయటకు వస్తున్నాయి. సో మద్యం కుంభకోణం ఎంత పెద్దదో తిరుమల లడ్డూ కుంభకోణం ఆర్థికంగా పెద్దది కావచ్చు, కాకపోవచ్చు. తిరుమల లడ్డూ కల్తీ అనేది ఆర్థికంగా పెద్ద వ్యవహారం కాకపోవచ్చు, కానీ భక్తులకు సంబంధించి, మనోభావాలకు సంబంధించి అత్యంత విలువైన అంశం. ఇక్కడ కోట్లు లెక్క కాదు, కానీ భక్తుల మనోభావాల లెక్క, హిందూ భావజాలం, భక్తుల యొక్క మనసు ప్లస్ వాళ్ళ భక్తికి సంబంధించిన అంశం. సో మరి ఈ కేసులో కూడా దర్యాప్తు పురోగతి ఎప్పుడప్పుడు తెలియాలి కదా. అప్పటి టీటీడీ చైర్మన్, అప్పటి టీటీడీ ఈవో, అప్పుడు పనిచేసిన అధికారులు, అప్పుడు పనిచేసిన పాలక మండలిని ఎందుకు పిలవట్లేదు? కేవలం బోలేబాబా డైరీ వాళ్ళనో లేదంటే ఆ వైష్ణవి డైరీ వాళ్ళనో అరెస్ట్ చేసేస్తే చాలా. మరి కల్తీ జరిగిందో లేదో చెప్పొద్దా? ఆవు కొవ్వు పంది కొవ్వు కలిపారో లేదో చెప్పొద్దా? అది కదా అసలైన గొడవ. సో అది కదా మనం నిర్ధారించాల్సింది. ఇప్పుడు కలిపారో లేదో చెప్పకుండా అరెస్టులు చేస్తున్నారంటే నాకు తెలిసి ఎందుకు అరెస్టులు చేస్తున్నారో కూడా చెప్పేస్తా. మీకు డౌట్ రావచ్చు, ఆ కల్తీ జరగకపోతే అరెస్ట్ చేసేస్తారంటే అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకు అరెస్టులు చేస్తున్నారు తెలుసా? నిజానికి అఫీషియల్గా టీటీడీ నుంచి ఆర్డర్ టెండర్ దక్కించుకున్నది ఒకళ్ళు, ఒక డైరీ, ఏఆర్ డైరీ. వాళ్ళు వాళ్ళ దగ్గర అంత కెపాసిటీ లేక టెండర్లో మరో డైరీ నుంచి నెయ్యి తీసుకుంటున్నారు. సో వీళ్ళు టెండర్ నిబంధన అతిక్రమించారు, పాయింట్ నెంబర్ 1. వీళ్ళకి అంత పరిమితి లేనప్పటికీ అక్రమంగా టెండర్ పొందారు. సో ఇక్కడ ఈ అరెస్టులు టెండర్లు పొందిన వ్యవహారంలో అరెస్టులు చేస్తున్నారు, సరఫరా చేసిన వ్యవహారంలో అరెస్టులు జరుగుతున్నాయి తప్ప కల్తీ జరిగింది, పవిత్రమైన లడ్డూలో నెయ్యిలో వీళ్ళు పలానా మెటీరియల్ కలిపారు అందుకు మేము అరెస్ట్ చేస్తున్నామని అయితే చెప్పట్లేదండి.
ఏదో జరుగుతోంది ఇక్కడ. మొత్తానికి తిరుమల లడ్డు విషయంలో రాజకీయాలు విపరీతంగా జరిగాయి. సో ఆ విషయంలో స్పష్టత ఇవ్వకపోతే ఆ ఆరోపణ చేసిన చంద్రబాబు నాయుడు గారు తప్పు చేసినట్టే, ఆ విషయంలో రాజకీయం చేసిన పవన్ కళ్యాణ్ గారు తప్పు చేసినట్టే, ఆ విషయంలో నిజ నిర్ధారణ జరగకపోతే కూటమి ప్రభుత్వం మొత్తానికి తప్పు, ఖచ్చితంగా తప్పే. అసలు వైసీపీ హయాంలో జరిగితే జరిగిందని చెప్పాలి, అరెస్టులు చేయాలి, దీన్ని చాలా పెద్ద కేసుగా చూడాలి, చాలా పెద్ద వ్యవహారంగా చూడాలి. ఇంత లోపాయికారిగా ఇంత సైలెంట్గా దర్యాప్తు చేయాల్సిన అవసరం అయితే లేదు. అలా చేస్తేనే కొత్త అనుమానాలు బలపడతాయి, బయటపడతాయి. Thank you.